హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఎండు రొయ్యలతో పకోడీ అయితే చేస్తున్నానండి ఈవినింగ్ స్నాక్గా. మా వారు ఏదన్నా తినబుద్ధి అవుతుంది చేయమంటే కొంచెం డిఫరెంట్గా ఇది చాలా టేస్ట్ బాగుంటుందండి. మంచిగా మనం స్టఫ్గా రైస్లో పప్పు సాంబారు అటువంటి వాటిలో నంజుకోవడానికి కానీ, లేదంటే ఏమీ లేకుండా నార్మల్గా అలా తినేయడానికైనా సరే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇదైతే చేశాను. నేను ఇది ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా నేను దీనికోసం ఈ పకోడీ చేయడానికైతే ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక ఎంటీ బౌల్ తీసుకున్నాను. దీనిలో ఒక 2 స్పూన్లు శనగపిండి, దీనికి మనకు టేస్ట్కు సరిపడా కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఫస్ట్ మనం ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక కప్పులో వాటర్ తీసుకొని గిన్నెలో క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వాటర్లో అయితే వేసుకుంటున్నానండి. ఇవి నానాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ కొంచెం మనం ఇలా కడిగేస్తే సరిపోద్ది. ఆల్రెడీ నేను ఒకసారి కడిగి ఎండలో ఆరబెట్టానండి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి వాటర్లో వేసుకొని ఇప్పుడు దీన్ని ఇంకా ఈ స్పూన్ తీసేసి చేత్తోనే మ్యాక్సిమం మనకు ఈ రొయ్యలతో వచ్చిన తడి అనేది సరిపోద్ది పిండితోటి. పిండికి వాటర్ వేసే పని లేకుండా దరిదాపుగా, ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇంకా అసలు మనం వాటర్ అనేది ఒక చుక్క కూడా వేసే పని లేదనమాట.
ఇది స్టఫ్కి సాంబార్, పప్పు అటువంటి వాటిలోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసుకొని మనం పకోడీ అయితే వేసేసుకుందాము. దీన్ని ఒక 2 నిమిషాల నుంచి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి నేను కళాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నేను దీనికి చాలా కొద్దిగా ఆయిల్ వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఈ ఎండు చేపలు అనేది మనం ఏదైనా చేస్తే అది తర్వాత మళ్ళీ మనకు ఆయిల్ అనేది దేనికి కూడా యూజ్ అవ్వదండి. ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా, వేరే ఏ కర్రీలో వేసుకున్నా సరే అది స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి నేను దీనికి సరిపడా ఆయిల్ మాత్రమే వేసుకున్నా. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత మనం పకోడీ వేసేసుకుందాం. ఓకే అండి, మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం పకోడీ అయితే వేసేసుకుందాం. ఇది మనకు క్రిస్పీగానే ఉంటుందండి. కొంచెం మనం ఒకవేళ మీరు బియ్యపిండి ఇంకా కొంచెం కరకరలాడుతూ కావాలి అనుకుంటే నార్మల్గా కూడా క్రిస్పీగానే ఉంటుంది. ఇంకా మీరు కరకరలాడాలి అనుకుంటే కొంచెం బియ్యపిండి కానీ కొద్దిగా కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే అచ్చం శనగపిండితోనే చేస్తున్నా. అచ్చం శనగపిండితో చేసినా కూడా టేస్ట్ మాత్రం బాగుంటుంది. దీన్ని మంచి కలర్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోవడమే ఈజీగా. ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇది కలర్ అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని తీసేసుకోవడమే.
చూసారా, గలగల అంటుందండి, గలగల. రొయ్యలు కూడా మనకు ఎండు రొయ్యలు కదండి ఇవి, చక్కగా ఎండి పొడి పొడిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇంకొక వాయి వేసుకుందాం. ఆయిల్ కూడా చాలా తక్కువే లాగుతుంది. ఎండు రొయ్యలు అనేవి ఎక్కువగా అందరూ అయితే ఇష్టపడరు ఫ్రెండ్స్, కానీ ఇష్టపడే వాళ్ళు మాత్రం బాగా తింటారండి ఇవి. వీటిని కూడా అట్లనే కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకుందాం. ఇవి కూడా ఆల్మోస్ట్ వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా మనం స్టవ్ బంద్ చేసేసుకుని తీసేసుకుందాం. దీన్ని ఇంకా స్టవ్ బంద్ చేశానండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఫైనల్గా మన ఎండు రొయ్యల పకోడీ అండి నేను చేశాను. ఎలా చేశాను అనేది చూశారు కదా. ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. నేను ఇప్పుడు ఇది టేస్ట్ అయితే చూస్తున్నా, సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అసలు మనం పచ్చి రొయ్యలతో చేసుకున్న దానికి దీనికి అసలు టేస్ట్ తేడా అయితే ఏం లేదు. చక్కగా నేను 2 సార్లు వాష్ చేసాను కాబట్టి అస్సలు స్మెల్ అనేది లేకుండా చాలా అంటే చాలా బాగుంది.
ఓకే అండి, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఈ రెసిపీ అయితే ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరే వావ్ అని అయితే అంటారు, అంత అయితే బాగుందండి నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.